పినపాక గ్రామ పంచాయతీలో సర్పంచ్, ఉప సర్పంచ్గా పూర్తి స్థాయిలో వార్డులు మీరు గెలుచుకుని కైవసం చేసుకున్నారు. దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? దీనికి గల కారణాలు ఏంటి? మీరు ఎలా కష్టపడ్డారు యూత్గా?
అందరికీ ముందుగా జై భీమ్, జై కాంగ్రెస్. ఈరోజు జరిగినటువంటి 2026 పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మా పినపాక నియోజకవర్గంలో మా పినపాక పంచాయతీ నుండి బరిలోకి మా పినపాక యూత్ అందరం కలిసి ఏకాభిప్రాయం మీదుగా మరి అరిగెల అలివేలు అక్కగారిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు ఎన్నుకోవడం జరిగింది అని అంటే, తను వారి యొక్క తండ్రి గారైనటువంటి సుంకర్ రాములు గారు ఈ పంచాయతీ గతంలోనే సర్పంచ్గా చేసినటువంటి చారిత్రక నేపథ్యం ఉంది. వారెంతో ఎటువంటి నిష్పక్షపాతం లేకోకుండా, ఎటువంటి ఆర్థికంగా సంపాదించుకోకుండా పార్టీ గెలుపు కోసం మరియు ప్రజల యొక్క సంక్షేమం కోసం పనిచేసిన వ్యక్తి. అలాంటి కుటుంబం నుంచి వచ్చే ఒక మహిళగా వారు కూడా రావడం అనేది రాజకీయ నేపథ్యం వారికి ఉంటుంది కాబట్టి, ఎంతో కొంత రాజకీయ ఆలోచన విధానంతో తను పెరిగింది కాబట్టి, అలాంటి మహిళ చదువుకున్న విద్యావంతులు కాబట్టి మేమందరం కూడా చదువుకున్నటువంటి యువకులం తనని ఎన్నుకోవడం జరిగిందన్నమాట. ఇది పాయింట్ 1. తర్వాతకి యూత్ అందరం కూడా మీకు అందరికీ పత్రిక ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా బాగా తెలుసు. పినపాక యూత్ 2019 నుంచి కూడాను పినపాకలో అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది. ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచిన ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ కూడాను మా పినపాకని కేవలం పేరు గొప్ప ఊరి దిబ్బగానే చిత్రిస్తున్నారు. మాకు ఎటువంటి ఆర్థికంగా కానీ ఎటువంటి విషయాల్లో కూడా మాకు అభివృద్ధి జరగట్లేదని ముక్త కంఠంతో జనవరి 26వ తారీఖునే మేమందరం కూడాను నల్లటి బ్యానర్లు కట్టుకొని ఫ్లెక్సీలు కట్టి మేము మా యొక్క నిరసన తెలియజేసినాం ఆ రోజుల్లోనే, కరోనా టైంలోనే. అప్పటి నుంచి మేము ఒక్కొక్క పని కూడా ఒక అభివృద్ధి పదంలో నడుచుకుంటూ అందరం కూడా వెళ్ళడం జరిగింది. సో దానిలో భాగంగానే అన్ని విషయాల్లో మేము ముందుండి నడిపిస్తున్న విధంగానే ఈరోజు కూడా ఈ ఎన్నికలలో అందరం కలిసి ఏకాభిప్రాయం మీద ఇక్కడ కులాలు కానీ మతాలు కానీ అన్ని విధాలుగా ఏకమయ్యి ఎటువైపు వ్యక్తులైనా సరే, వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే ఏకాభిప్రాయంతో 253 ఓట్లతోటి ఈరోజు మా సర్పంచ్ గారిని గెలిపడం అనేది అది అందరూ ఏకాభిప్రాయ నిర్ణయం తీసుకున్నారు. పినపాక అంటేనే కేవలం పీడిత వర్గాలకు చెందినటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళే రాజకీయాన్ని నడిపిస్తారు, వాళ్ళే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా ఈ గ్రామంలో ఎటువంటి కార్యక్రమం జరిగినా సరే వాళ్ళ చేతుల మీద జరగేటువంటి పోకడలు గతంలో నడిచినాయి. కానీ ఈ ఎన్నికలతోటి ప్రజా అభిప్రాయంతో గడిచే 5 ఏళ్ళు, వచ్చే 5 ఏళ్ళు ఖచ్చితంగా మీరు మమ్మల్ని పాలించడానికి అర్హత లేదు, మీకు మమ్మల్ని పాలించేటువంటి అర్హత పూర్తి స్థాయిలో అలివేలక్క గారికే ఉందని ప్రజల ముక్తకన్నంతో ఈ నిర్ణయాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఎన్నికల ద్వారానే మేము ప్రజలకు బలంగా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి పథకాలు కానీ, మా ప్రజానాయకుడైనటువంటి పాయం వెంకటేశ్వర్లు గారు చేస్తున్నటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ జనాల్లోకి బలంగా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండాను ఈ వచ్చేటువంటి ఈ బడ్జెట్ సెషన్లో కూడా ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు అనేటివి అందరికీ ఇస్తామన్నటువంటి ఒక హామీ ద్వారానే ఈరోజు అందరూ కూడాను మాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. వాస్తవమే, మేము కోల్పోయినాం, 1, 2, 3 వార్డులు కోల్పోయినాం. కానీ అదే వేగంతో ఎంతైతే కోల్పోయినో అదే బౌన్స్ బ్యాక్ విధంగానే మేము 4 నుంచి 8 వార్డులు వరుసగా కొట్టడం జరిగింది. ప్రతి వార్డులో కూడా 30 నుంచి 60 మధ్యలోనే మెజారిటీతో మేము గెలవడం జరిగింది. అంటే ఇక్కడ కేవలం ఎటువైపు అయితే వచ్చినాయో ఆ 1, 2, 3 వార్డులను కేవలం అవి ఏ విధంగా గెలిచినా కూడా రాజకీయంగా కొంత పినపాక పంచాయతీని విశ్లేషించే వాళ్ళకి చాలా బాగానే తెలుసు. అది ఏ విధంగా గెలుచుకున్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయం, వాళ్ళ యొక్క పాలన నచ్చేశారా లేకుంటే బెదిరింపులో వెళ్ళేశారా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి రాజకీయ నిపుణులందరూ కూడాను. ఈరోజు ఇక్కడ యువత అంతా కూడాను ముందుకొచ్చి ఈ విజయంలో పాల్పంచుకున్నది. అందువలన ఈరోజు ఈ విధంగా జరిగిందనే విషయంగా నేను ప్రధానంగా చెప్తాను. అంతేకాకుండా మా మండల అధ్యక్షులు గారు కొడిసాల రామనాథం గారు కానీ, స్వతంత్ర రెడ్డి గారు అయినా సరే, యాకూబ్ గారు అయినా సరే, సీనియర్ నాయకులు ఉన్నారు ఎంతోమంది. వాళ్ళలో సీనియర్లో నుంచి ఒక వ్యక్తి బోడ తిరుపతి గారికి ఈ యొక్క టికెట్ అనేది ఉప సర్పంచ్గా మేము నామినేట్ చేయడం జరిగింది. సో దానికి అందరూ కూడాను సహకరించారు, ఆయనకు మద్దతు తెలపడం జరిగింది. ఎవరైతే మేము యూత్ కూడా దాదాపు 2 వార్డులు కేటాయించడం జరిగింది. ఒకటో వార్డు మొగిలి ఉపేందర్ గారు వారు ఓడిపోవడం జరిగింది. అదంతా మాకెంతో బాధను కల్పించినప్పటికీ 6వ వార్డు మా యూత్ తరపున నిలబడినటువంటి కోరం కిరణ్ గారు గెలవడం జరిగింది. చాలా సంతోషం. అది యువత కూడా రాజకీయాల్లోకి రావాలి, యువతకు కూడా చైతన్యం కల్పించాలి, యువతలో కూడా సమాన భావం జరగాలి. ఇంకా ఈ ముసలి వృద్ధులైనటువంటి వ్యక్తులు ఇంకా మూసరి వ్యవస్థ ఆ ఆలోచన విధానంలో పోవాలనే ఉద్దేశంతో మేము యూత్ని గెలిపించుకోవడానికి కోసము మేమే మాకు మేముగా నిర్ణయించుకొని అది మా మండల అధ్యక్షులు గారితో చర్చించి వార్డు మెంబర్లుగా మేము నామినేషన్లు ఇచ్చేటప్పుడు యూత్కు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, యువత తలుచుకుంటే ఖచ్చితంగా మార్పు తీసుకురాగలుగుతుంది. ఈ విధంగా ఈరోజు మా పంచాయతీలో ఎటువంటి మార్పు వచ్చిందో దాదాపు అన్ని పంచాయతీలు కూడా ఆ విధంగానే ముందుకు వచ్చే విధంగా అందరూ ఆలోచించాలి. అప్పుడే ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. పథకాలు కానీ ఏవైనా స్కీములు కానీ నిజంగా న్యాయంగా ధర్మంగా ఒక పేదవాడికి చేరాలి. అప్పుడే రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. వారు తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల నిజంగా ప్రజలు కూడా ఆకట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి SBNEWS గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
స్టార్టా? నా పేరు కొమరం కిరణ్. పినపాక కాంగ్రెస్ తరఫున 6వ వార్డు అభ్యర్థిగా పోటీ చేశాను. దానికి అత్యధిక మెజార్టీతో గెలిచాను. 63 ఓట్లతో గెలిచాను.
నన్ను గెలిపించిన
నన్ను గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు పేరు పేరున.
పేరు పేరున.
నా పేరు సోమబోయిన ప్రసాద్. నేను 7వ వార్డు నుండి 7వ వార్డు అభ్యర్థిగా పోటీ చేశాను. అక్కడ ఉన్న ప్రజలు మరి మంచి మెజార్టీతో నన్ను గెలిపించారు. 50 ఓట్ల మెజార్టీతో గెలిపించిన ఆ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు.
తెలుపుకుంటూ సెలవు.
నా పేరు బోడ తిరుపతయ్య, 8వ వార్డు వార్డు నెంబర్ని.
ఎన్ని వార్డులు గెలిచారు మీరు?
8వ వార్డు.
5 వార్డులు.
మొత్తం మన పినప ఇక్కడ ఎన్ని వార్డులు?
5 వార్డులు.
5 వార్డులు గెలిచాం.
5 వార్డులు గెలిచారు.
8 వార్డులకు 5 వార్డులు.
5 వార్డులు గెలిచాం.
5 వార్డులు అందరు కలిసి మిమ్మల్ని ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారా?
ఉప సర్పంచ్గా ఎన్నిక ఇచ్చా.
వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు ఎన్నుకున్న వాళ్ళకి, మీ ప్రజలకి?
ప్రజలు
గ్రామ
వాళ్ళకు నన్ను గెలిపించిన వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతూ
మీరు గెలిచినందుకు ప్రజలకు ఏమైనా చేయదలుచుకున్నారా?
ప్రజలకు
ప్రజలకు ఏమైనా చేద్దాం అనుకున్నారా?
చేద్దాం అనుకున్నా, మంచి పనులు చేద్దాం అనుకుంటున్నా, అన్ని వాళ్ళ సమస్యలు మొత్తం తీర్దాం అనుకుంటున్నాం.
ఓకే
ఓకే.
నమస్తే అండి, నా పేరు అరిగిల అలివేలు. పినపాక గ్రామం నుంచి పినపాక సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేశాను. దాంట్లో 250 ఓట్ల మెజార్టీ ఓట్లతో గెలుపొందడం జరిగింది. అయితే మా నాన్నగారు గతంలో సర్పంచ్గా 2 సంవత్సరాల్లో గెలుపొందడం జరిగింది. అయితే సీనియర్ నాయకులైనటువంటి రామనాథం మామయ్య గారు, స్వతంత్ర రెడ్డి గారు, అలానే చాలామంది నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నాకు చాలా సపోర్టుగా నిలిచారు. వారు నాన్నగారు చనిపోకముందు బ్రతికున్నప్పుడే నాన్నగారు నాతో అన్నారు, నేను చనిపోయినాక కూడా నువ్వు సర్పంచ్గా ఉండాలి, గ్రామానికి చాలా అభివృద్ధి చేయాలి నువ్వు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఎంఏ బీఈడి చేశాను. మా నాన్నగారి ఆశయాల్ని నిలబెట్టడం కోసమని నేను ఈ రాజకీయంలోకి వచ్చాను, సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. నేను ఉపాధ్యాయురాలుగా కూడా 27 సంవత్సరాలు చేయడం జరిగిందండి. అలానే నాకు సర్పంచ్ అభ్యర్థి కాకముందు, అభ్యర్థిగా నేను నిలబడక ముందు పిల్లలందరూ అంటే యూత్ పిల్లలందరూ కూడా నా దగ్గరికి వచ్చి సంప్రదించడం జరిగింది. మీరు ఈ గ్రామానికి అభివృద్ధి చేయాలని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. అలానే మా సీనియర్ నాయకులు చాలా సపోర్ట్ చేశారు. యూత్ అందరూ కూడా చాలా సపోర్ట్ చేసి మీకు అండగా మేము ఉంటామని చెప్పేసి అనడం జరిగింది. వాళ్ళు ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ వివరించడం జరిగింది. నేను ప్రజల్లోకి వెళ్ళి కూడా మీ సమస్యలు ఏమున్నాయని కనుక్కోవడం జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ తీర్చడం కోసమని నేను ఈ సర్పంచ్ పదవికి కొనసాగించడానికి ముందుకొచ్చాను. అలా తప్పకుండా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు నాకు కూడా ఉంటాయని అనుకుంటున్నాను. అలాగే ప్రజలకు కూడా నేను సహాయ సహకారాలు అందజేస్తాను.
ఓకే మేడం, ఇప్పుడు మీకు ముఖ్యంగా మీ దగ్గర వచ్చేసి ప్రముఖంగా మీరు టీచింగ్ ఫీల్డ్ నుంచి వచ్చారు మేడం.
ఈ అవకాశం ఇచ్చి సార్. అవును సార్.
మీ పక్కన లైబ్రరీ ఒకటి ఉంది, ముందు దాన్ని ఓపెన్ చేస్తే ప్రజలందరూ చాలా మంచిగా అనుకుంటారు మేడం.
అవును సార్, ఖచ్చితంగా సార్.
ముందుగా మీరు తొలి ప్రయత్నంగా అది ఓపెన్ చేస్తారని మేము అనుకుంటున్నాం మా మీడియా తరఫున.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. ఎందుకంటే మన దగ్గర చాలామంది చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళు పై చదువులకు కానీ లేకపోతే వాళ్ళు జాబ్కు చదువుకోవడందుకు వేరే చోటుకి వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం ముందు గ్రంథాలయాన్ని ఓపెన్ చేయాలని నేను కూడా నిర్ణయించుకోవడం జరిగింది. పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ ఇంకా పెద్ద సీనియర్ నాయకులను తీసుకొని వెళ్ళి వాళ్ళని కలవడము, మా గ్రంథాలయం గురించి మాట్లాడి ఓపెన్ చేయడానికి నేను సహకరించుతున్నాను సార్.
Thank you.
Okay
అయితే నడుస్తుంది.
మిమ్మల్ని గెలిపించిన ప్రజలు మీరు ఏం చెప్తారు?
ప్రజలందరికీ చాలా వరకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే అందరూ నాన్నగారికి ఎలా సపోర్ట్ చేశారో నాకు కూడా అలాగే సపోర్ట్ చేశారు సార్.
ఓకే,
అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. వాళ్ళందరికీ ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఎడ్యుకేటెడ్ సర్పంచ్లో మీరు ఒకరు మేడం. వాస్తవంగా చాలా తక్కువ మందిలో ఉంటారు.
సార్
అలా ఎడ్యుకేటెడ్ సర్పంచ్ మీరు ఎదిగారు కాబట్టి ఎక్కువగా మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకో, ఏ హామీలు ఇచ్చారు ప్రజలకు మీరు?
ఇచ్చిన హామీలన్నీ
ముఖ్యంగా మీరు
చాలా సార్. ఈ గ్రంథాలయం ఇచ్చాను సార్. అలానే మా మా అంటే స్కూల్స్ కూడా పునర్వైభవం ఇవ్వడం కల్పించడం కోసమని హామీ ఇచ్చాను.
వాళ్ళు
నెక్స్ట్ సీసీ రోడ్లు కానీ, లైట్స్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మా ప్రజల్లో ఏ సమస్య ఉన్నా నేను ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉంటున్నాను సార్.
ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్లు కానీ
పెన్షన్లు కానీ అలా ఇవ్వడానికి
ప్రభుత్వ పథకాలు అందేయడానికి ట్రై చేస్తారు.
ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాన్ని అయినా సరే ప్రజల దృష్టికి తీసుకొచ్చి వాళ్లకు అవకాశాన్ని కల్పించడానికి సహకరిస్తాను sir.
సహకరించి.
Thank you madam.
Okay sir.
Ramanatham గారు, ముఖ్యంగా మీకు ఇచ్చిన పంచాయతీలో ఛాలెంజ్ పంచాయతీ పినపాక, దాన్ని విజయవంతంగా గెలిపించారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి? సర్పంచ్, ఉప సర్పంచ్ మీ పక్కనే ఉన్నారు, తెలియజేయండి.
నా అభిప్రాయం ఒకటేనండి. 2019లో ఇక్కడ స్థానిక సంస్థల్లో స్వల్ప మెజార్టీతో ఓడిపోయాం. ఈరోజు మంచి మెజార్టీతో గెలవగలిగినాం. అంటే యూత్ కృషి వల్ల, అసలు మామూలు కృషి కాదు, వాళ్ళు చేసిన కృషి మాకు ఇలా గెలవడం జరిగింది. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిరనేది ప్రజలకు అర్థమైపోయింది. వాళ్ళు ఏం చేసిరంటే లింకులు పెట్టడం, ఒకరికో లింకులు పెట్టడం, పంచాలు పెట్టేయడం తప్ప ప్రజలకు ఒక భోజనం పెట్టింది కాదు, షాడ బియ్యం ఇచ్చిన వాళ్ళు కాదు, సాయం చేసిన గుణాలు కూడా కాదు వాళ్ళవి. కాకపోతే ఏంటంటే బెదిరించుడు అదిరించుడు అంటే మా కార్యకర్తలు బెదిరిస్తే అదిరిపోయే వాళ్ళు కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే కార్యకర్త అంటే ఏంటంటే చెట్టని కదిలిస్తే కంద్రీగల లెక్క తయారవుతారు. అది వాళ్ళకి ఇప్పుడు గుణపాఠం అయింది బీఆర్ఎస్ వాళ్ళకు. ఎందుకంటే బెదిరిస్తే అదిరిపోతారు కదా, మేము వెళ్తామని సాడు సాడుగా చాలా రాజకీయాలు కూడా చేసారు. కానీ మా యూత్ నడవనేలే, ఎక్కడికక్కడ ఓటుకొక్క లీడర్ తయారు చేసిన ఇక్కడ, కాబట్టి వాళ్ళు నడవలే. ఇంకొకటి ఏంటంటే గతంలో మేము ఒకటి ఆలోచించినామండి. మాకు గతంలో సర్పంచ్ ఎవరంటే వీళ్ళ నాన్నగారు, సర్పంచ్ వాళ్ళ నాన్నగారు ఉండే, సుంకరరాములు గారు ఉండే. వారు చనిపోయిన రోజున దురశావతి తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. అమ్మాయికి మన సర్పంచ్ గారు ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆ రోజు నాకు ఒక ఆలోచన వచ్చింది, వాళ్ళు బాధల్లో ఉన్నారు, ఏం వీళ్ళు మనం ఎప్పుడు మళ్ళీ సర్పంచ్ రాముని పెట్టుకుందంటే రాములు చనిపోయింది కదా, ఏం చేయాలని ఒక ఆలోచన వచ్చింది నాకు.
ఎవరున్నారు, ఎడ్యుకేటెడ్ అమ్మాయి ఉన్నది అనేది నా మనసులో పడ్డ మాట. మరి నేను ఎవరికేం చెప్పలే, పెట్టుకొని చిన్న నా మాట ఆగదు కదా, ఎవరికో చెప్పాలి కదా. నాతో పెద్ద మనిషి స్వతంత్ర రెడ్డి ఉన్నాడు. రెడ్డి గారు మరి ఇట్లా అనుకుంటా నేను ఎట్లుంటుంది అన్న. ఏహే ఇక వాళ్ళకి తిరిగి ఉందా, మంచి పేరు ఉంది, వాళ్ళ నాన్న మంచి పేరు, ఆ పేరుతోనే గెలవగలుగుతానికి అవకాశాలు ఉన్నాయి. ఆ అమ్మాయిలు పెడితేనే యూత్ కూడా మంచిగా పనిచేస్తుంది, అందరికీ అనుకూలమైన క్యాండిడేట్ కానీ చెప్పడం జరిగిందండి. అయితే ఈరోజు నేను ఎందుకంటానంటే అండి, మాకు కూడా రాజకీయంగా నాకు కూడా బరువు తగ్గింది. ఎందుకంటే గ్రామ సమస్య లేదున్నా కూడా ప్రతి సమస్య నా దృష్టికి తీసుకొస్తే ఎంతో కొంత నా వంతు నేను సహకరించేవాడిని ఊళ్ళో. ఆ సహకారమే ఇవాళ నాకు సహకారం అయింది. అంటే నాకు సర్పంచ్ గెలుపుకోవడానికి 100% నాకు సహకారం అయింది. ఈరోజు ఒక బాధ్యత సర్పంచ్ గారికి ఉప సర్పంచ్ గారికి నెత్తిన పెడతాను. వాళ్ళు ఏ బాధ్యత ఉన్నా ఇక్కడ ప్రజలు ఏదున్నా ఒకవేళ ఏదన్నా పెద్ద పని కావాలని నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి నేను చేయగలుగుతా. ఈ లోకల్ దృష్టిలో మన యూత్ మన సాయి ఉన్నాడు, కొరెక్కల సాయి. ఎందుకంటే యూత్ అంటే మామూలు కాదు, ఇవాళ గెలవటం అంటే సాయి మెయిన్ పాత్ర ఇక్కడ. యూత్ లేకపోతే మేము పెద్ద గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం లేదు. యూత్ బాగా పనిచేసింది కాబట్టి భవిష్యత్తులో కూడా రేపు కాబోయే ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ఈ ఎంపీటీసీ ఈ 3 గ్రామాలలో కూడా రేపు ఖచ్చితంగా మళ్ళీ మెజారిటీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నాం. అదో భాగం. ఇంకా పోతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయండి, ఇప్పుడు సులువుగా వస్తాయి. ఎందుకంటే మేము ఎమ్మెల్యే గారి దగ్గర అందరం పోయి అడిగినాం, మీరు గెలిచినని మీకు ఏం కావాలని అడిగిండు. మా ప్రజలకు మేము హామీలు ఇచ్చినాం. ఎక్కడ ఏమైనా ఇచ్చినామంటే ఇల్లు ఇస్తాము, మీకు ఏదైనా కావాలని ఇస్తామంటే ఒక వాడ పోతే కరెంటు స్తంభాలు అడిగారు, ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పడం జరిగింది. ఒక వాడ పోతే ఇల్లు అడిగారు, ఒక వాడ పోతే వేరే అడిగారు, ఒక వాడ పోతే నల్ల అడిగారు, ఒక వాడ పోతే బోరు అడిగారు. ఇవన్నీ కూడా సమకూరుస్తాం, ఇవన్నీ కూడా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా చేతిలో సర్పంచ్ ఉంది, మరి అక్కడ పైన మా ఎమ్మెల్యే గారు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే అండి, ఈ గెలిపించిన ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? పినపాక మండల వ్యాప్తంగా అధిక స్థానంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మీరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా ప్రజెంట్ ఉన్నారు. అంటే పినపాక ఒక గ్రామ పంచాయతీ కాకుండా పినపాక మండల గెలుపులో కూడా మీ బాధ్యత ఉంటుంది. దీనికి మీరేం చెప్పదలుచుకున్నారు పినపాక మండల ప్రజలకు?
నేను పినపాక మండల ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా. నేను 2019 ఆగస్టు 8వ తారీఖు నాడు పార్టీ బాధ్యతలు చేపట్టిన మండల ప్రెసిడెంట్గా డిసిసి అధ్యక్షులు గారు నాకు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి నాకు విరామం లేకుండా పార్టీ పరంగా మండలం వారీగా నేను పనిచేసిన. ఏం పని చేశానని చెప్తా. దురదృష్టవశాత్తు ఆ రోజు 2001లో కరోనా వచ్చిందండి. కరోనా వస్తే భయపడకుండా కార్యకర్తలకు భరోసా ఇచ్చుకుంటూ ధైర్యం చెప్పుకుంటూ నేను ముందు నడిచి నేను ఏం పడను, ఏ కష్టపడను అంటే ఆ రోజు అంటే ఈ మా పిల్లలు ఆ రోజు లేరు సుమా. అంటే నేను మనవ్యాప్తంగా 10 మందిని వేసుకొని ఎవరు ఆ రోజు అంటే కొంతమంది కార్యకర్తలు భయపడి కూడా ముందుకు రాలేకపోయారు. ఎందుకు అధికార పార్టీ, అధికార పార్టీ నువ్వు సాయం చేయాలని చెప్పి ఆన్నో ఇన్నో అయ్యక అప్పక అని చెప్పి సందాలు అనుకుని అదో ఇదో చేసి ప్రతి విలేజ్లో ఆ రోజు బియ్యం కానీ కూరగాయలు కానీ ఉప్పులు పప్పులు నేను పంచడం జరిగింది. మరి అదే రకంగా ఆ తర్వాత 2002లో ఈ మన ఏమొచ్చిందంటే పార్టీ సభ్యత్వాలు వచ్చినాయండి. వస్తే నేనేం చేశానంటే నాకు గాంధీ భవన్ నుంచి ఎన్రోల్మెంట్ పంపించారు. రాము గారు నేను మండల పరిషత్ మీకు పంపిస్తున్నాం, మీరు ఎవరు మీ ద్వారా కొంతమంది చేర్చైనా మీరు బాగా చేయాలా, చేస్తేనే మన పార్టీ ముందుకు వస్తుంది అనే దాని మీద చెప్తే నేను ఊరికొక్కరికి ఎన్రోల్మెంట్ ఇస్తూ నేను స్వయంగా చేస్తూ 6000 సభ్యత్వాలు ఈ మండలంలో చేయగలిగినండి. చేస్తే అప్పుడు నాకు ఎప్పుడు 2023 22 మే 7వ తారీఖు నాడు రాహుల్ గాంధీ నుంచి గాంధీ భవన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. రావణ గారు మీరు 1000కి పైన చేశారు, మీరు ఖచ్చితంగా మీకు అటెండ్ కావాలా, మీకు రాహుల్ గాంధీ దగ్గర మీకు అది సన్మాన కార్యక్రమం ఉందని ఫోన్ చేశారు. అది సంతోషం అని నా నైట్ నైట్ వెళ్ళిపోయినండి. వెళ్ళిపోయి సన్మాన కార్యక్రమంలో ఆయనతో ఫోటోలు దిగడం, సన్మానం అంటే మనకు ఫోటోలు దింపడానికి ఆయన సంతోషానికి అన్నమాట దిగడం జరిగింది. అట్లా ప్రతి ఊళ్ళో ప్రతి విలేజ్లో ఏ సమస్య వచ్చినా కూడా అన్న అంటే నేనున్నా అనే ఒక టైపులో ఇట్లా నేను కబుర్లు చేస్తే వెళ్ళిపోయి వాళ్ళ కలిసేవాడిని. ఆ రకంగా పార్టీని బలోపేతం చేసిన కాబట్టి ఈరోజు మండలంలో గ్రామ పంచాయతీలు 15 పంచాయతీలు గెలవగలిగినాం, మంచి మెజార్టీతో గెలవగలిగినాం. ప్రజలు కూడా సహకరించారు. తర్వాత చూసే కొంతమంది స్వల్ప మెజార్టీ కొన్ని పంచాయతీలు పోయినాయి, పెద్ద సమస్య కాదు, పెద్ద మెజార్టీ కూడా కావు. మళ్ళీ అందులో మాకు ఉప సర్పంచులు మాకే ఉన్నారు, మాకు వార్డు సభ్యులు మాకే ఉన్నారు, మొత్తం వాళ్ళకే లేరు అక్కడ సుమా. అయితే కాబట్టి మేము అత్యధిక మెజార్టీతో మండలం సాధించినట్టేనని నేను సభాముఖం మీకు తెలియజేస్తున్నా. ఓకేనా?